హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే భూమి భోజనం ముందు కూర్చుంటుంది కదా, ఇక తినలేక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక గగన్ ఏమో అక్కడే ల్యాప్టాప్ మీద వర్క్ చేసుకుంటూ కూర్చుంటాడు. ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఇక భూమి ప్లేట్లో పెట్టుకున్న అన్నం తినలేక వెళ్ళి కిచెన్లో చేయి కడిగేసుకొని ఇక అక్కడే హాల్లో గగన్ ముందే అటు ఇటు నడుస్తూ ఉంటుంది. ఇక అక్కడే కూర్చున్న గగన్, ఏ తాయతక్క ఏంటి అటు ఇటు నడుస్తున్నావు, ర్యాంప్ వాక్ చేస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు భూమి అంటుంది, అంటే నాకు అన్నం తిన్నాక అటు ఇటు కాస్త వాక్ చేయడం అలవాటు, మీకు మీకు ఇబ్బందిగా అనిపిస్తే లోపలికి వెళ్ళి వర్క్ చేసుకోండి అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు గగన్, పర్లేదులే వాక్ చేసుకో, నా వర్క్ నేను చేసుకుంటాను అని చెప్పి అంటాడు గగన్. ఇక అప్పుడు భూమి, చా లోపలికి వెళ్ళేలా లేడే, ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి, గగన్ సార్ నేను ఒక కొత్త డ్యాన్స్ స్టెప్ కనిపెట్టాను చూస్తారా అని చెప్పి అంటూ ఉంటే, ఏయ్ అవన్నీ నాకేం అవసరం లేదు, ఆ డ్యాన్సులు గిన్సులు అన్నీ మా చెల్లికి నేర్పించు అని చెప్పి గగన్ అంటాడు. అది కాదు సార్, నేను ఒక్కసారి ఫిక్స్ అయ్యాను అనుకోండి నా కాళ్ళు నా మాట వినవు, మీరు చూడాల్సిందే అని చెప్పి ఇక భూమి తన ముందే డ్యాన్స్ ఏదో వేస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ ఇక తన చేత్తోనే కరెక్ట్గా గగన్ మిక్కి తగిలేలాగా కావాలని అలా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఒక్కొక్క ఫ్లవర్ పాట్ వచ్చి తనకు తగులుతూ ఉంటే, ఏ ఆపు నీ డ్యాన్స్, ఏంటి నేనేదో ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని నా వర్క్ చేసుకుందామంటే నువ్వేమో డ్యాన్స్ అది ఇది అంటున్నావు, సరే సరే నువ్వు ఇక్కడే కూర్చొని ఈ డ్యాన్స్ స్టెప్స్ ఏమిటో నువ్వే చూసుకో, నేను పైకి వెళ్ళి వర్క్ చేసుకుంటాను అని చెప్పి ఇక గగన్ తన ల్యాప్టాప్ తీసుకొని పైకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు భూమి, అమ్మయ్య ఇప్పటికైనా వెళ్ళిపోయాడు, ఇప్పుడు బయట సార్ ఉన్నారో లేదో అని చెప్పి గబగబా మెయిన్ డోర్ ఓపెన్ చేసి బయట చూడగానే అక్కడే కృష్ణప్రసాద్ పడి ఉంటాడు. అయ్యయ్యో అని చెప్పి గబగబా లేపుతూ ఉంటుంది. సార్ సార్ అనుకుంటూ భూమి అతన్ని లేపుతూ ఉంటుంది. ఇక భూమి మెల్లగా కృష్ణప్రసాద్ని లేపి ఇక ఇంట్లోకి తీసుకొస్తుందన్నమాట. ఇక మెట్లెక్కి పై రూమ్లోకి తన రూమ్లోకి తీసుకొస్తుంది. ఇక తన రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టి, సార్ సార్ లేవండి సార్, మాట్లాడండి సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇలా లేచారా లేరు ఎలా అని చెప్పి ఇక ఒక గిన్నెలో వాటర్ తీసుకొస్తుందనమాట. ఇక తన మొహాన ఉన్న స్పెట్స్ తీసి పక్కన పెట్టి ఇక తడిగుడ్డతోని మొహం అంతా తుడుస్తూ ఉంటుంది. సార్ సార్ ఇప్పటికైనా లేవండి సార్, మీరు లేచి నేను ఎవరిని నా వాళ్ళెవరు చెప్పాలి సార్ మీరే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది కృష్ణప్రసాద్తోని. ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చారు కదా సార్, ఆ సమాధి ఎవరిది సార్ చెప్పండి సార్ ప్లీజ్ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్ ఏమో ఫుల్ మత్తులో ఉన్నాడు కదా, ఆయనకేమో ఏమి మాటలు వినిపించవు. మళ్ళీ భూమి లోపలికి వెళ్ళి, సార్ సార్ ఒకసారి ఇది చూడండి సార్, నేను పుట్టినప్పుడు ఈ గజ్జెలు ఈ శాల్వా ఇవే ఉన్నాయంట సార్ ప్రూఫ్ లాగా, మీరు ఇవి చూసి నేను ఎవరినో ఎవరికి పుట్టానో చెప్పగలరా సార్ ప్లీజ్ అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది. నా ఒకే ఒక ఆధారం మీరే సార్, ప్లీజ్ సార్ చెప్పండి సార్ అని చెప్పి బతిమాలుతూ ఉంటుంది. కానీ కృష్ణప్రసాద్కి భూమి మాటలు ఏమి వినిపిస్తాయి, ఏమీ వినిపించవు కదా. భూమి అంటుంది, సైలెంట్ సార్, మీకు మెలకు వచ్చాకైనా చెప్తారు కదా, అప్పటిదాకా వెయిట్ చేస్తాను అని చెప్పి ఇక బయట ఉన్న చందమామని ఎలా చూస్తూ భూమి అనుకుంటుంది, నేనేం తప్పు చేశాను, ఎక్కడో ఒక దగ్గర పుట్టానని నాకు ఒక దారి చూపించావు, వెనకాలే పరుగులు తీశాను, ఇదిగో ఈయన్ని చూపించావు, ఇప్పుడు ఈయన్ని అడుగుదామని చూస్తున్నాను, ఏంటో ఇప్పుడు నా జీవితం ఎటువైపు ఏ మలుపు తీసుకొస్తావో అని చెప్పి అనుకుంటుంది భూమి. భగవంతుడా నాతో ఆడుకుంది చాలు, ఆయన కళ్ళు తెరిచాక నాకు నిజం చెప్పేలా చేయి స్వామి అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ దగ్గరే భూమి నించొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరోపక్క ఇటు మీరా ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది, కృష్ణప్రసాద్ ఇంకా రాలేదేంటని చెప్పి. ఇక మీరా పక్కనే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అటు అపూర్వ కూడా ఉంటారు. మీరా ఇలా అంటూ ఉంటుంది, ఈ టైం వరకు ఇంకా రాలేదు అని చెప్పి ఫోన్లు చేస్తూ ఉంటుంది. ఏంటి ఫోన్ అస్సలు కలవడం లేదు, ఆయనేమో ఇంకా రాలేదు, ఈ టైం వరకు రాలేదు, ఏమై ఉంటుంది వదినా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ నీకు తెలియంది నాకు తెలుస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు మీరా నాకు తెలియనివి ఎన్నో విషయాలు నీకే తెలిసే కదా వదినా, అందుకే అడుగుతున్నాను అని మీరా అంటుంది. అపూర్వ అంటుంది, నీ భర్త ఇంకా ఇంటికి రాలేదంటే రాకూడని చోటుకైనా వెళ్ళుండాలి, లేదంటే రానివ్వని మనుషుల దగ్గరికైనా వెళ్ళుండాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అపూర్వ అటు పక్కనే ఉన్న కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. మీరా అమాయకంగా అలాంటి చోట ఎక్కడుంది, అలాంటి వాళ్ళు ఎవరున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు అవు అపూర్వ తన గతంలో ఉన్నారుగా మనుషులు అని చెప్పి అనగానే అని చెప్పి అంటుంది మీరా. అపూర్వ అంటుంది, ఉదయం ఆఫీస్కి వెళ్ళి పెద్ద గొడవ చేశాడంట ఆ గగన్, పిండం పెడతాను అది ఇది అని చెప్పి, పిండం పెట్టడమే ఎందుకు, ఏకంగా మనిషినే లేపేస్తే అయిపోతుంది కదా అని చెప్పి ఏమైనా చేశాడేమో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ వాళ్ళు మనుషులు, ప్రాణాలు తీసే రాక్షసులు కాదు అని చెప్పి అంటుంది. అపూర్వ అంటుంది, పిన్ని గారు సినిమాలో లాగా రాక్షసులు అంటే వేరేలాగే ఉండరు, మనుషుల్లాగే ఉంటారు, మనుషుల మధ్యలోనే ఉంటారు, మనమే కనిపెట్టాలి, అయినా బతుకుండంగానే అంత కోపంతో పిండం పెట్టేవాడు చంపడని ఏంటి గ్యారంటీ అని చెప్పి అనగానే నిజమే వదినా అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. నిజమే వదినా ఉండు వాడిని అడుగుతాను అని చెప్పి గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏయ్ మా ఆయన ఎక్కడా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ నన్ను అడుగుతారేంటి అని చెప్పి అంటాడు. ఇప్పుడు మీరా అంటుంది, ఉదయం ఆఫీస్కి వెళ్ళి గొడవ చేసావంట కదా, పిండం కూడా పెట్టావంట కదా అని చెప్పి అంటూ ఉంటే మీరు మా ఇంటికి వచ్చినప్పుడు గొడవ చేసినప్పుడు నేను మీ అంటే మీ ఆఫీస్కి రాలేనా, గొడవ చేశాను అని చెప్పి అంటూ ఉంటే ఏయ్ నీకు నా సంగతి తెలీదు అని చెప్పి మీరా అంటూ ఉంటే మీ సంగతి తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకేం లేదు అని చెప్పి గగన్ అంటాడు. గగన్ అంటాడు, ఏదైనా చేయాలని ఆలోచన ఉండే ఉంటే నాకు ఈ ఇరవై ఒక్క సంవత్సరాలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా నిజమే కదా అని చెప్పి అంటుంది. ఫోన్ మాట్లాడుతూ మాట్లాడుతూ అటు మెట్టు దగ్గరే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక భూమి పడుకోకుండా కృష్ణప్రసాద్ దగ్గరే ఆ మంచం దగ్గరే నించొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కదా. ఇక సడన్గా భూమి గగన్ని అబ్జర్వ్ చేస్తుంది ఫోన్ మాట్లాడుతున్నట్టు. అమ్మో ఇప్పుడు ఈ గగన్ ఇటువైపు చూసాడంటే ఇంకేమన్నా ఉందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. అంటే డోర్ తీసే ఉంటుంది కదా అందుకని. మీరా అడుగుతూ ఉంటుంది, మరి మా ఇంటికి రాలేదు ఎక్కడికి వెళ్ళుంటాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఏమో ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడేమో, ఇలా ఇల్లులు మార్చడం ఊరూరు ఫ్యామిలీలు మార్చడం ఆయనకు అలవాటే కదా, మూడో ఇల్లు ఏమైనా పెట్టాడేమో అది చూసుకోండి అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేస్తాడు.
ఇప్పుడు ఎలా అని చెప్పి మీరా ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క భూమి గబగబా అమ్మో నా రూమ్ డోర్ తెరిచే ఉంది, ఇప్పుడు గగన్ సార్ ఫోన్ మాట్లాడేసి ఇటు తిరగంగానే తీసుకొచ్చిన ఈ మనిషి ఈ బెడ్ మీద ఈయన ఇక్కడ ఉన్నాడని కనిపెట్టేస్తాడు, చూసేస్తాడు గగన్ అని చెప్పి గబగబా భూమి తన డోర్ దగ్గరకు వచ్చి నించుంటుంది. ఇక గగన్ ఫోన్ మాట్లాడి ఇటు తిరగంగానే కరెక్ట్గా భూమి కనిపిస్తుందన్నమాట. ఇక భూమి మెల్లగా తన డోర్ వేసేస్తుంది. ఇక గగన్ కూడా వెళ్ళిపోతాడు. ఇటు పక్క ఇక అపూర్వ అడుగుతుంది మీరాని, ఏంటి ఏమంటున్నాడు వాడు అని చెప్పి అనగానే మూడో ఇల్లు పెట్టాడు అని చెప్పి అంటున్నాడేంటి అని మీరా అంటూ ఉంటే అప్పుడు అపూర్వ వాడికి ఎంత పొగరు, ఇంత మాట అంటాడా అని చెప్పి అనగానే అప్పుడు మీరా ఇంతకీ మూడో ఇల్లు అంటే ఏంటి వదినా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అపూర్వని. చూడు మీరా, ఇదంతా నీకు అర్థం కాకుండా ఉంటేనే బెటర్ అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక మీరా ఏంటో ఈయన ఇంకా రాలేదు అని చెప్పి మెయిన్ డోర్ వైపు చూస్తూ ఉంటుంది. పక్క కృష్ణప్రసాద్ అలాగే పడుకునే ఉంటాడనమాట. ఇక కృష్ణప్రసాద్ బెడ్ చుట్టూనే అక్కడే తిరుగుతూ ఉంటుంది భూమి. ఇక పాపం అటు ఇటు తిరిగి తిరిగి అలసిపోయి భూమి బెడ్ చివర అలా ఇక తలవాల్చి అలా చూస్తూ ఉంటుంది నిద్రపోకుండా. మరోపక్క శారదకు కూడా మెలకు వస్తుంది పడుకుందల్లా. తన మనసులో ఒకలాంటి అలజడి, తను కూడా లేచి కూర్చొని ఇక నిద్రపోకుండా ఏంటి ఇలా అనిపిస్తుంది నా గుండెల్లో అని చెప్పి అటు ఇటు తిరుగుతూ తన రూమ్లో చూస్తూ ఉంటుంది. మరోపక్క ఇటు గగన్ కూడా నిద్రపోయినట్టు చూపిస్తాడు తన రూమ్లో. ఇక పూర్ణి కూడా నిద్రపోయినట్టే చూపిస్తారు. ఇక అలా కాసేపు చూపిస్తారు సీన్స్. ఆ తర్వాత కాసేపు అయ్యాక భూమి బెడ్ మీద అలా తలవాల్చి కిందే కూర్చుంటుంది. ఇక అలా నిద్రలో జారుకోగానే ఇక అలా పడిపోతుందన్నమాట బెడ్ పక్కకి నిద్రలో పడుకుని పోతుంది. మరోపక్క ఇక అప్పుడే కాసేపు అయ్యాక కృష్ణప్రసాద్కి మెలకు వస్తుంది. ఇక లేచి స్పెట్స్ పెట్టుకుంటాడు. ఏంటి నేను ఎక్కడికి వచ్చాను, ఎవరింటికి వచ్చాను, తాగిన మత్తులో ఎవరింటికైనా వచ్చేసానా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఈ బెడ్ పక్కన పడుకుంది ఎవరు అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. కానీ తను అటువైపు ఉండేసరికి మొహం కనిపించదన్నమాట భూమి మొహం. కృష్ణప్రసాద్ మెల్లగా బెడ్ దిగి అసలు ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి మెల్లగా భూమి దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. ఇక భూమి ఏమో బెడ్కి అటు పడుకోగానే మొహం కనిపించదు. ఎవరి అమ్మాయి అని చెప్పి భుజం దాకా ఇక లేపడానికి ట్రై చేయడం చెబుతూ ఉంటాడనమాట. ఇక ఎందుకులే అని చెప్పి టచ్ చేయడం అని చెప్పి అలాగే ఇక ఆగిపోతాడు కృష్ణప్రసాద్. సర్లే అని చెప్పి రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తాడు కృష్ణప్రసాద్. అసలు నేను ఎక్కడున్నాను, ఎవరింట్లో ఉన్నాను అని చెప్పి ఇక వెనక్కి తిరిగి చూడగానే ఇక ఎదురుగా పెద్దది గగన్ ఫోటో కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా ఉలిక్కి పడతాడనమాట కృష్ణప్రసాద్. ఏంటి నేను తాగిన మత్తులో వీళ్ళింటికి వచ్చానా, అసలు హాల్లోకి వచ్చినందుకే మొన్న అంత ఇదిగా పెద్ద గొడవైంది, ఏకంగా నేను బెడ్రూమ్లోకి వచ్చి వీళ్ళు బెడ్రూమ్లో పడుకున్నానని తెలిస్తే ఇంకేమన్నా ఉందా, ఏంటిది ఇలా ఎలా చేశాను అని చెప్పి అసలు వీళ్ళింటికి ఎలా వచ్చి ఉంటాను అని చెప్పి షాక్లో కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు ఏమీ అర్థం కాక.